ఓం గం గణపతి అయి నమః. సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చిన వినాయక చవితి పండుగ ఎవరైతే ఏ కారణాల చేతనైనా జరుపుకోలేకపోయారో వారికి ఇప్పుడు వచ్చిన మంచి అవకాశం అదేమిటంటే సంకష్టహర గణపతి. సంకష్టహర గణపతి వ్రతం గనక ఎవరైతే చేస్తారో నిష్టగా ఆ వ్రతం గనక చేసినట్లయితే ఆరు నెలల్లో వారి కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది అని మన శాస్త్రాలు గట్టిగా చెప్తున్నాయి. కాబట్టి అటువంటి సంకష్టహర చతుర్థి వ్రతము శనివారం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. శనివారం తిరుమల శనివారాలు జరిగే సందర్భంలో ఈ సంకష్టహర గణపతి వ్రతాన్ని అస్సలు వదులుకోవద్దు. ఈ వ్రతం చేసుకునే విధానం ఏమిటి, ఎలా చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. September ఇరవై ఒకటవ తేదీన అలాగే శనివారం నాడు sankatahara chaturthi వచ్చింది. ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి నాడు సంకష్టహర చవితి లేదంటే sankatahara chaturthi అని అంటాము. అయితే వినాయక చవితి తర్వాత వచ్చే sankatahara chaturthi చాలా శక్తివంతమైంది. ఎవరైతే ఈ నెలలో వచ్చే సంకష్టహర చతుర్థిని ప్రధానంగా ఆచరిస్తారో అలాంటి వారికి కష్టాలనేవి దూరమైపోతాయి. మీ సమస్యలన్నిటికీ తీర్చే ఏకైక వ్రతం సంకష్టహర గణపతి వ్రతం. మీకు ఎలాంటి కష్టాలున్నా సరే, ఎలాంటి కోరికలున్నా, తీరని కోరికలు ఉన్నా ఈ ఒక్కసారి ఆ వ్రతాన్ని చేసి ఆచరించి చూడండి. ఖచ్చితంగా మార్పుని మీరే గమనిస్తారు. అంతటి శక్తివంతమైన ఈ sankatahara chaturthi వ్రతానికి ఉంటుంది. sankatahara chaturthi వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఏ నియమాలు పాటించాలి, ఈ వ్రతాన్ని చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు శనివారం రోజున sankatahara chaturthi వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే చతుర్థి చాలా పవిత్రమైంది. కాబట్టి ఈ చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయటానికి ప్రయత్నించండి. ఈ రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ శక్తివంతమైన వ్రతాన్ని ఆచరిస్తే గణపతి అనుగ్రహం వల్ల మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని నుదుటిన సింగా సింధూరం ద పెట్టుకుని ఇల్లంతా శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాసి మీ ఇంటి ప్రతి మూలల్లో పసుపు నీళ్లు అనేది జల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోండి. పూజ గది ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకుని పసుపులో కొన్ని పాలు పోసి పసుపు గణపతిని తయారు చేసుకోండి. ఆవు పాలు పోసి చేసుకోవాలి. మీ పూజ గదిలో ఏదైనా ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకుని ఈ పీఠం పైన ఒక వస్త్రం వేసి వస్త్రం మీద గుప్పెడు బియ్యం పోసి మూడు గుప్పెళ్ల బియ్యం కూడా పోసుకోవచ్చు. దాని మీద ఒక తమలపాకు పెట్టి మీరు తయారు చేసిన పసుపు గణపతిని తమలపాకు మీద పెట్టి ప్రతిష్ఠించుకోండి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు అలాగే పూలను వేసి నమస్కారం చేసుకోండి. శనివారం రోజున చతుర్థి వచ్చింది కాబట్టి గణపతితో పాటు వెంకటేశ్వర స్వామి వారిని కూడా పూజిస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకు కూడా తులసిమాలను సమర్పించండి. తులసిమాల వేయలేని వారు కనీసం తులసి దళాలనైనా పెట్టి స్వామివారి దగ్గర నమస్కారం చేసుకోండి. అలాగే పసుపు గణపతి ముందు తాంబూలం సమర్పించి రెండు పిండి దీపాలు వెలిగించండి. బియ్యం పిండిలో కొన్ని పచ్చిపాలు పోసి, ఆవు పాలు పోసి రెండు ప్రమిదల్లాగా తయారు చేసుకొని కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. పచ్చిపాలు, బెల్లం, ఆవు నెయ్యి వేసుకొని పిండి ప్రమిదల్లాగా చేసుకుని రెండు దీపాలు తయారు చేసుకోవాలి. ఈ పిండి దీపాలకు గంధము కుంకుమతో అలంకారం చేసుకుని నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపారాధన చేసుకోండి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. మందార పూలతో గణపతిని గనక పూజ చేసినట్లయితే చాలా మంచిది, మంచి ఫలితాలను అందుకుంటారు. మందార పువ్వులు అందుబాటులో లేని వాళ్ళు ఎర్రని పుష్పాలతో గణపతిని అలంకరించుకోండి. ఇక గణపతికి నైవేద్యంగా పచ్చి పాలను సమర్పించండి. ఆవు పాలైతే చాలా మంచిది. గరిక అంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించే వారిలో ఒక గరిక మాల తయారు చేసి పసుపు గణపతికి ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఓం గం గణపతి అయిన నమః అని గరికతో, విడిగా ఉన్న గరికతో అష్టోత్తర నామాలు కూడా చెప్పుకుంటూ పసుపు గణపతిని పూజించుకోవాలి. ఏ మంత్రాలు రాలేదు, అష్టోత్తర నామాలు తెలియలేదు అంటే కనుక ఓం గం గణపతి అయిన నమః అనే మంత్రంతో అయినా సరే చదువుతూ భక్తి శ్రద్ధలతో గణపతికి పూజ చేయాలి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోవాలి అంటే ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు గణపతి ముందు ఖచ్చితంగా ముడుపు కట్టుకోవాలి. ముడుపు ఎలా కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రటి జాకెట్ వస్త్రాన్ని తీసుకోండి. తెలుపు రంగు వస్త్రాన్నైనా సరే తీసుకోవచ్చు. అందులో మూడు గుప్పెళ్ల బియ్యం, రెండు ఎండు ఖర్జూరాలు, ఒక్కలు, అలాగే స్వామివారికి దక్షిణగా పదకొండు రూపాయలైనా వెయ్యాలి, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మూట కట్టుకోవాలి. దీన్నే ముడుపు అంటారు. ఈ ముడుపుకు కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకుని పసుపు గణపతి ముందు పెట్టి మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలని గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఖచ్చితంగా వ్రత కథను చదవాలి లేదా వ్రత కథనం వినాలి. అప్పుడే మీరు చేసే పూజకు ప్రతిఫలం లభిస్తుంది. చివరగా గణపతికి హారతిచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం పూట గణపతికి పూజ చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండటం కాదు, దేవునికి దగ్గరగా ఉండటం.
పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఉదయం పూట చేసిన వాళ్ళు మరలా సాయంత్రం సమయంలో కూడా గణపతికి దీపారాధన చేసి పూజ చేసే స్త్రీలు సాయంత్రం కూడా తలస్నానం చేసి ఉదయం మీరు కట్టిన ముడుపును ఉప్పదీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల స్వామివారికి దీపారాధన, ధూపదీప నైవేద్యాలతో ఉపవాసం ఉండి పూజ చేస్తే సాయంత్రం దీపారాధన చేసి తరువాత చంద్రుడి దర్శనం చేసుకుని ఉపవాసం విరమించుకోవాలి. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఉదయం పది గంటల్లోపే గణపతి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే మంచం మీద కూర్చోకూడదు. రోజంతా దేవుని స్మరిస్తూ ఉండాలి. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. రాత్రి పడుకునేటప్పుడు కూడా మంచం మీద పడుకోకూడదు. నేలపైన చాప వేసుకుని నిద్రించాలి. ఈ విధంగా గణపతి వ్రతం ఆచరిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉన్నాయో, ఏలినాటి శని దోషాలు, జాతక దోషాలు, కుజదోషాలు ఉన్నాయో అటువంటి సమస్యలు ఉన్నవారు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని చేసుకున్నట్లయితే మీ కష్టాల నుండి గట్టెక్కించే ఏకైక వ్రతం ఈ sankatahara chaturthi vratham మాత్రమే. కాబట్టి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తా తేదీన గణపతిని పూజించి గణపతి ఆశీర్వాదాన్ని పొందండి. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ గణపతి ఈ గణపతి వ్రతాన్ని కనీసం మూడు సార్లైనా సంవత్సరానికి చేసుకోవాలి. పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజే మనకి సంకష్టహర గణపతి వ్రతం వస్తుంది. కాబట్టి ఈ sankatahara chaturthi వ్రతాన్ని కనీసం మూడు సార్లైనా చేయటానికి ప్రయత్నించండి సంవత్సరంలో. ఇలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఆపదలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తాడు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ ఇన్ఫర్మేషన్ని. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.